తన పేరు వింటే తప్పు చేసే వాడికి తప్పించుకోవడం చాలా కష్టం. చాలా కామ్ ఉంటాడు. ఒక్కసారి దండయాత్ర మొదలు పెడితే దండం పెట్టిన అవుతాడు. అతనండి మన shekar basha గారు. Welcome to L G Entertainment sir. నమస్కారం. raj tarunకి అందరి సమక్షంలో సారీ చెప్పింది సార్. ఎందుకని మీకు ఇంకో ఇప్పటి వరకు మీకు సారీ చెప్పలేదు అంటే మీ మధ్య ఇంకా శత్రుత్వం కంటిన్యూ అవుతుందా?
నువ్వు నాతో కనుక ఇప్పుడు కలవకపోతే నేను చచ్చిపోతా, ఇదిగో పాయిజన్ నేను తాగేసి చచ్చిపోతా.
ఓకే
శృంగారానికి పదహారేళ్ళు దాటితే సరిపోతుంది,
ఓకే పెళ్ళి మాత్రం పద్దెనిమిది ఏళ్ళు.
పద్దెనిమిది ఏళ్ళకి అంటే ఒకవేళ ఎవరన్నా సరే ప్రేమలో ఉండి, ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా పదహారేళ్ల వయసు టటటాట,
ఓకే
పదహారేళ్ల వయసు పడి పడి లేచే మనసు, పదహారేళ్ల వయసు.
సరే, ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలో లేదో నాకు తెలీదు. అంటే మీకు వచ్చిన కొన్ని ఇబ్బందుల వల్ల మీరు లైసెన్స్ గన్ తీసుకున్నట్టు వినిపిస్తుంది, అది ఎంతవరకు నిజం సార్?
కొంతమంది ఏకంగా నన్ను చంపేద్దాం. ఈ లక్ష్మీ పడాలనే ఒక అమ్మాయి lavanya,
ఓకే, పోరాటం చట్టాల పైన లేకుంటే?
lavanya raj tarun కూడా కాదు, నాకు మారాల్సింది చట్టం, నీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి కేసులు పెట్టుకునే రోజులు పోవాలి.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.